రాజకీయాలతో బిజీగా ఉన్న Pawan Kalyan ఇప్పుడు సినిమాలపై కూడా దృష్టి పెడుతున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత ఆయన Dil Raju నిర్మాణంలో Anil Ravipudi దర్శకత్వంలో నటించబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈ సినిమాలో Pawan Kalyan కాలేజీ లెక్చరర్ పాత్రలో కనిపించబోతున్నారట. ఇప్పటి వరకు పవన్ అలాంటి రోల్ చేయకపోవడం విశేషం. Dil Raju ఇప్పటికే రెండు కథలను సిద్ధం చేశారని, వాటిలో ఒకదాన్ని పవన్ అప్రూవ్ చేసినట్లు సమాచారం. వకీల్ సాబ్ తర్వాత మళ్లీ పవన్ Dil Raju కాంబో రాబోతుండటంతో అభిమానుల్లో భారీ ఎగ్జైట్మెంట్ నెలకొంది. పవర్ స్టార్ Pawan Kalyan సినిమాలతో పాటు రాజకీయాల్లో కూడా సూపర్ యాక్టివ్గా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. జనసేన అధినేతగా, ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న Pawan Kalyan ఈ మధ్య తన సినిమా కమిట్మెంట్లను కూడా పూర్తి చేయడానికి వేగం పెంచాడు. ఇప్పటికే హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలు రిలీజ్ కాగా మరో భారీ ప్రాజెక్టు ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ దశలో ఉంది. ఈ సినిమాలతో పాటు లోకేష్ కనకరాజ్, సురేందర్ రెడ్డిలతో మరో రెండు సినిమాలు లైన్లో పెట్టినట్లు వార్తలొస్తున్నాయి. ఈ లైనప్లో కొత్తగా చేరబోయే మరో సినిమా ఇప్పుడు Tollywood లో హాట్ టాపిక్గా మారింది. తాజా సమాచారం ప్రకారం Pawan Kalyan ప్రముఖ నిర్మాత Dil Raju బ్యానర్లో మరో భారీ ప్రాజెక్టుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఈ సినిమాకి Anil Ravipudi దర్శకత్వం వహించినట్లు సమాచారం. ఇప్పటికే పవన్ కోసం అనిల్ రెండు వేర్వేరు కథలపై వర్క్ చేశారని, వాటిలో ఒక స్క్రిప్టును Pawan Kalyan ఫైనల్ చేశారని టాక్ వినిపిస్తుంది. Dil Raju కూడా ఈ ప్రాజెక్టుకి సన్నాహాలు మొదలుపెట్టినట్లు ఇండస్ట్రీ వర్గాల సమాచారం. ఇక ఈ సినిమాలో Pawan Kalyan ఏ పాత్రలో కనిపించబోతున్నారు అనే అంశం అభిమానుల్లో ఆసక్తి రేపుతుంది. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం Pawan Kalyan ఈ సినిమాలో ఒక కాలేజీ లెక్చరర్గా నటించబోతున్నారు. ఇప్పటి వరకు ఆయన ఎన్నో విభిన్న రోల్స్లో కనిపించినా లెక్చరర్ పాత్ర మాత్రం ఇదే మొదటిసారి. క్లాస్ రూమ్లో పవన్ ఏ స్టైల్లో పాఠాలు చెబుతూ కనిపించబోతున్నారనే టాక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అభిమానులైతే మా పవన్ మాస్టర్ అవుతున్నాడంటే అది పవర్ స్టైల్లోనే ఉంటుందిలే అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ చిత్రం Megastar చిరంజీవి నటించిన మాస్టర్ చిత్రంలా ఉంటుందని కొందరు కామెంట్లు చేస్తున్నారు. Dil Raju, Pawan Kalyan మధ్య చాలా మంచి అనుబంధం ఉన్న సంగతి తెలిసిందే. వీరి కాంబినేషన్లో వచ్చిన వకీల్ సాబ్ బ్లాక్ బాస్టర్ విజయాన్ని అందుకుంది. ఆ సినిమాతో Pawan Kalyan రీఎంట్రీకి భారీ బూస్ట్ లభించింది. ఇప్పుడు మళ్ళీ అదే బ్యానర్లో ఆయన సినిమా చేయబోతున్నారన్న వార్త అభిమానుల్లో ఆనందం నింపుతుంది. Dil Raju ఇటీవల ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో Pawan Kalyan గారు నాకు ఎప్పుడూ స్ఫూర్తి. రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా ఏడాదికి ఒక సినిమా అయినా చేయాలి అని అభ్యర్థించినట్లు తెలిపారు. అదే నిజమైతే ఈ సినిమా ఆ ప్రతిజ్ఞ ఫలితమే అనుకోవాలి. ఇక దర్శకుడు Anil Ravipudi విషయానికి వస్తే ఆయన కామెడీ, ఎమోషనల్ మిక్స్ చేసే విధానం ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అవుతుంది. F2, F3, Sarileru Neekevvaru, Bhagavanth Kesari, సంక్రాంతికి వస్తున్నాం ఇలాంటి సినిమాలతో ఆయన స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. ఆయన స్టైల్లో Pawan Kalyan గారు కనిపిస్తే అది పవర్ ప్యాక్ ఎంటర్టైన్మెంట్ అవుతుందనే అంచనాలున్నాయి. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు స్క్రిప్ట్ ఫైనలైజేషన్ దశలో ఉంది. త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. Dil Raju నిర్మాణ సంస్థలో Anil Ravipudi దర్శకత్వంలో Pawan Kalyan గారు నటించడం మీకెలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.